హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. పాత నాణెం అమ్మి డబ్బు సంపాదించండి. మీకు పాత నోట్లు మరియు నాణాలను సేకరించడం అంటే ఇష్టం లేదా మీ వద్ద 5, 10 నాణాలు ఉంటే మీకు మంచి ఆఫర్ ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఈ నాణాల బదులు కోటి రూపాయలు పొందొచ్చు. 5 రూపాయలు, 10 రూపాయల నాణాల మార్కెట్లో చాలా వేగంగా అమ్ముడవుతున్నాయని మీకు తెలియజేస్తున్నాం. దాదాపు దశాబ్ద క్రితం పాత నాణాలు, నోట్లు ఎక్కువ కాలం ఉండేవి. కానీ రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా దాదాపు ప్రతి ఒక్కరిని మూసివేసినందున ఈ నాణాలు చాలా తక్కువగా కదులుతాయి. సిక్కులకు చాలా డిమాండ్ ఉంది మరియు ఈ డిమాండ్ మిమ్మల్ని లక్షాధికారిని చేయగలదు. ఇప్పుడు మీరు ఈ నాణాలను ఎలా పంపొచ్చో ఇప్పుడు చూద్దాం. మీ సంభాషణలు పాత నాణాలని ఆన్లైన్ మార్కెట్లో వాటికి చాలా విలువ ఉందని మీకు తెలియజేస్తున్నాం. కాబట్టి ఇదే విధంగా మీరు ఏదైనా వెబ్సైట్ని సందర్శించడం ద్వారా మీ నాణం పంపవచ్చు. ముందుగా ఆ వెబ్సైట్లో రిజిస్టర్ చేసుకోవాలి. తర్వాత మీరు మీ ఖాతాను సృష్టించాలి. అక్కడ మీరు నాణం యొక్క మంచి ఫోటోను అప్లోడ్ చేసి ఉంచాలి. ఇది మీపై ఆసక్తి ఉన్నవారు ఎవరైనా సరే చూడటానికి మరియు మీ కాయిన్ తీసుకోమని మిమ్మల్ని సంప్రదించడానికి అనుమతిస్తుంది. అనుగుణంగా మీరు దానిని ప్రాథమికంగా అర్థం చేసుకోవచ్చు. తదనుగుణంగా మీరు మీ నాణాన్ని పంపొచ్చు. దీని తల మీ లక్షలు మరియు కోట్లు సంపాదించగలరు. ఈరోజు మేము మీకు 1 రూపాయి నాణెం విలువ ఎంత ఉందో తెలియజేస్తున్నాం. మాతా వైష్ణోదేవి మరియు 786 నోట్లు లేదా నాణాలు కాకుండా రూపాయి నాణెం కోసం చాలా డిమాండ్ ఉందని దయచేసి చెప్పండి. ఆన్లైన్ మార్కెట్లో ఒక్క రూపాయికి లక్షల్లో డిమాండ్ ఉంది. రూపాయి నాణెం 1913లో విడుదల చేయబడింది అని తెలియజేద్దాం. మరియు ఈ రోజు తయారు చేయబడిన నాణాలు మిశ్రమంతో తయారు చేయబడ్డాయి. అయితే ఇంతకుముందు తయారు చేయబడిన నాణాలు స్వచ్ఛమైన వెండితో తయారు చేయబడ్డాయి అని కూడా మీరు తెలుసుకోవాలి. సుమారు 50 సంవత్సరాల క్రితం స్వచ్ఛమైన వెండి నాణాలు నేడు తయారు చేయబడ్డాయి. ఈ నాణాలు విక్కీ ఓరియన్ విభాగంలో చేర్చబడ్డాయి. ఈ రకమైన నాణాలు ఇప్పుడు ఎక్కువ డిమాండ్ ఉన్న ఆన్లైన్ మార్కెట్లో అమ్ముడవుతున్నాయి. మరియు మీరు ఈ రకమైన నాణెం యొక్క హోల్డర్ అయితే అటువంటి నాణెం ధర సుమారు కోటి రూపాయల వరకు ఉంటుంది. కాబట్టి మీ పాత నాణాలను తీసివేసి ఈరోజే మీ నాణాలకు కొత్త ధరలను పొందండి. మీ పాత కరెన్సీలను విక్రయించడానికి సరైన మార్గం మీకు తెలిస్తే మీరు ఏ సమయంలోనైనా కోటీశ్వరులు అవుతారు. వాటిపై 786 నంబర్ ముద్రించిన నాణాలు, నోట్లు ఉంటే లక్షలకు అమ్ముకోవచ్చు.
మీరు స్వాతంత్రం తర్వాత విడుదల చేసిన మొదటి నాణాలు అయిన 10 పైసా నాణాలను కూడా విక్రయించవచ్చు. ఈ 10 పైసా నాణాలను 1000 రూపాయలు లేదా అంతకంటే ఎక్కువ ధరలకు విక్రయించవచ్చు. స్పెషల్ ఎడిషన్ నోట్లు, నాణాలకు కూడా చాలా డిమాండ్ ఉంది. ఓల్డ్ is gold, ఎందుకంటే మీ కరెన్సీ ఎంత పాతదైతే అంత ఎక్కువ ధర మీకు లభిస్తుంది. పాత కరెన్సీల అమ్మకం మరియు కొనుగోలుకు సంబంధించి ఆన్లైన్లో అనేక ప్లాట్ఫామ్లు అందుబాటులో ఉన్నాయి. OLX మరియు ఈబే పాత కరెన్సీ నోట్లు, నాణాలను విక్రయించడానికి మరియు లేదా కొనుగోలు చేయడానికి రెండు అత్యంత విశ్వసనీయ ప్లాట్ఫామ్లు. మీరు చేయాల్సిందల్లా ఈ ప్లాట్ఫామ్లలో దేనిలోనైనా ఖాతా తయారు చేయడం. మీకు ఇప్పటికే ఖాతా ఉంటే మీరు చేయాల్సిందల్లా మీ ఖాతాలోకి లాగిన్ అవ్వడమే. మీరు సైనప్ లేదా లాగిన్ చేసిన తర్వాత మీరు ఆన్లైన్ జాబితాను సృష్టించాలి. దీనికోసం విక్రయించదలిచిన కరెన్సీ చిత్రాన్ని క్లిక్ చేసి అప్లోడ్ చేయాలి. వివరణ యొక్క కొన్ని పంక్తులను జోడించి మీ కరెన్సీని ఎంత ధరకు విక్రయించాలనుకుంటున్నారో నిర్ణయించుకోవాలి. పైన పేర్కొన్న దశలను పూర్తి చేసిన తర్వాత మీ జాబితా సక్రియంగా మారుతుంది మరియు సంభావ్య కొనుగోలుదారులకు కనిపిస్తుంది. ఆసక్తి గల కొనుగోలుదారులు ప్లాట్ఫామ్లలోని అంతర్నిర్మిత సందేశ సేవ ద్వారా మిమ్మల్ని సంప్రదిస్తారు లేదా నేరుగా మీ ఫోన్ నంబర్ ద్వారా మిమ్మల్ని సంప్రదించవచ్చు. మీకు నచ్చితే వారితో చర్చలు జరపండి, మీ కరెన్సీలను విక్రయించండి మరియు ఓయిలా మీరు డబ్బు అమ్మడం ద్వారా డబ్బు సంపాదించవచ్చు. మరి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.